యాసంగి సీజన్ సంబంధించి రైతు భరోసా త్వరలో రైతుల ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని అప్డేట్లు అయితే వస్తున్నాయి. జనవరి పదమూడు లేదా పద్నాలుగో తేదీన అయితే రైతుల ఖాతాలో ఏసంగి రైతు భరోసా జమ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందైతే కాంగ్రెస్ రైతులకు కొన్ని హామీలు ఇచ్చింది. ఇందులో భాగంగా రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పింది. అంతేకాకుండా ఈ రైతు బంధును రైతు భరోసాగా మార్చి ఎకరానికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తామని, సీజన్కి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే అప్పుడు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. తర్వాత పాత విధానంలోనే ఈ రైతు భరోసాను అమలు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎకరాకు పన్నెండు వేలు ఇస్తున్నారు, సీజన్కు ఆరు వేలు, అంటే వర్షాకాల సీజన్కు ఆరు వేలు, అలాగే ఏసింగ్ సీజన్ సంబంధించి కూడా ఆరు వేలు ఇస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత సీజన్లో కూడా రైతులకు రైతు భరోసా నిధులు ప్రభుత్వం జమ చేసింది. అయితే ఈ సీజన్ సంబంధించి కూడా ఎప్పుడు వస్తాయని చెప్పేసి కూడా రైతులు ఎదురు చూసిన క్రమంలో అయితే జనవరి పదమూడు లేదా పద్నాలుగో తేదీన అయితే రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా డబ్బులు పడే అవకాశం ఉన్నట్లయితే మనం చెప్తుంది. మనం చూసుకోవచ్చు, గతంలో మొదటగా ఎకరానికి ప్రారంభించి తర్వాత చివరి వరకు వేసుకుంటూ వచ్చారు డబ్బులు రైతు ఖాతాలో. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎలా ఉండబోతుంది? ఒకేసారి మొత్తం రైతు ఖాతాలో జమ చేస్తారా, లేదా ఎకరానికి ఒక్కొక్కసారి, రెండు ఎకరాలకు ఒక రోజు, మూడు ఎకరాలకు మరో రోజు ఇలా జమ చేసుకుంటూ వెళ్తారా దానిపై అయితే క్లారిటీ లేదు. అయితే ఈసారి మాత్రం ఒకేసారి రైతు ఖాతాల్లో డబ్బులు వేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే జనవరి పదమూడు లేదా పద్నాలుగో తేదీలో అయితే రైతు ఖాతాలో రైతు భరోసా నిధులు జమ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు, మొన్ననే మన రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. అయితే పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆశించిన ఫలితాలు రావట్లేని నేపథ్యంలో అయితే ఈసారి రైతు భరోసా ఇచ్చి ఎంపీటీసీ, జెడ్పీసీ ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒకేసారిగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని చెప్పేసి కూడా భావిస్తుంది.